హలో అండి, మనము షాంపూస్ బయట నుంచి తెచ్చుకునే దానికన్నా మనం ఇంట్లో చేసుకుంటే చాలా హెల్దీ వేలో చేసుకోవచ్చు. మనకు బయట దొరికే షాంపూస్లలో కెమికల్స్ యాడ్ చేస్తారు, దానివల్ల జుట్టు ఊడిపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనం ఇంట్లోనే చేసుకుంటే చాలా హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు కుంకుడుగాయల వల్ల కళ్ళు మండుతాయని చాలామంది అవాయిడ్ చేస్తారు. కానీ మన పాతకాలం వాళ్ళు మంచిగా కుంకుడుగాయ పెట్టుకొని స్నానం చేసేవాళ్ళు. అందుకే వాళ్ళ హెయిర్ అనేది లాంగ్గా ఉండేది, మంచిగా పొడవుగా, మంచిగా ఒత్తుగా ఉండేది, నల్లగా కూడా ఉండేది. అలానే వాళ్ళు తినే ఫుడ్ కూడా అలానే ఉండేది. మనం ఇప్పుడంతా హైబ్రిడ్ అయిపోయాము. సో అన్ని కెమికల్స్ ఉన్న ఫుడ్ కానీ లేదంటే షాంపూస్ కానీ అన్ని కెమికల్సే. కానీ సింపుల్గా ఇంట్లోనే షాంపూ ఈజీగా చేసుకోవచ్చు, హెల్దీగా. మా మమ్మీ చేసే ప్రాసెసే కొంచెం డిఫరెంట్గా నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ 250 గ్రామ్స్ కుంకుడుకాయలు అయితే తీసుకున్నాను. మనకు ఇప్పుడు సూపర్ మార్కెట్లో కానీ ఆయుర్వేదిక్ షాప్స్లలో కుంకుడుకాయలు ఈజీగా దొరుకుతున్నాయి. అలానే ఎన్ని కుంకుడుకాయలు తీసుకున్నామో అన్నే షికకాయలు కూడా తీసుకోవాలి. దీన్ని మీ సైడ్ ఏమంటారో కూడా కమెంట్ చేయండి. అయితే ఇవి రెండు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలి. ఇవి రెండిటి వల్ల మనకు నురుగ బాగా వస్తుంది, జిడ్డు అనేది పోతుంది. అలానే దీంతో పాటు ఫ్లాక్స్ సీడ్స్ ఒక 5 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. ఇవి కూడా ఇప్పుడు మనకు సూపర్ మార్కెట్లలో ఈజీగా దొరుకుతున్నాయి, నార్మల్ కిరాణం షాపులలో కూడా ఈజీగా దొరుకుతున్నాయి. అలానే మెంతులు కూడా, ఫ్లాక్స్ సీడ్స్ మెంతులు కూడా రెండు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలి. రెండు 5-5 స్పూన్స్ అయితే తీసుకున్నాను నేను. దానివల్ల మనకు హెయిర్ అనేది కొంచెం సిల్కీగా అవుతుంది. అలానే ఇక్కడ ఉసిరికాయలు నేనైతే పచ్చివి తీసుకున్నాను. మీ దగ్గర ఒకవేళ ఎండినవి దొరికితే అవి తీసుకోండి. మీకు ఒకవేళ సీజన్లో బట్టి మనకు ఎండపెట్టి కూడా తీసుకోవచ్చు, లేదంటే ఆయుర్వేదిక్ షాప్లో కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ అవి 200 గ్రామ్స్ తీసుకున్నాను. అలానే మందార పూలు, మంచి ఫ్రెష్ మందార పూలు మా చెట్టువే ఇవైతే. మీకు ఎన్ని వీలైతే అన్ని తీసుకోండి. అలానే మందార ఆకులు కూడా ఎన్ని వీలైతే అన్ని తీసుకోండి. నేనైతే గుప్పెడు గుప్పెడు అన్ని తీసుకున్నాను. అలానే మందార పూలు ఆకుల వల్ల మనకు చల్వ చేస్తుంది. ఈ కుంకుడుకాయలు ఏంటంటే కొంచెం హీట్, మందార పువ్వు ఆకుల వల్ల కొంచెం మనకు చలవ చేస్తుంది. అలానే వేపాకు ఏంటంటే మనకు సుండ్రు ఉంటుంది కదా, డాండ్రఫ్, అది పోవడానికి మంచిగా హెల్ప్ అవుతుంది. అలానే ఇక్కడ అలవీరా కూడా తీసుకున్నాను. మంచిగా ఒక పెద్ద స్టిక్ అయితే తీసుకున్నాను అలవీరాది. ఇందులో మనకు సాఫ్ట్నెస్ అయితే మంచిగా వస్తుంది. ఇలా కుంకుడుకాయలని ఇలా కొంచెం దంచుకుంటే మనకు ఇందులో లోపల ఉన్న గింజ అయితే బయటకు వస్తుంది. అయితే ఇవి కొంచెం పదనగా ఉంటే మనకు కొంచెం ఘాట్ అనేది రాదు. మేము చిన్నప్పుడు మా మమ్మీ ఇలా దంచమంటే ఇలా దంచేసి ఇందులో ఉన్న గింజతోని ఇలా రాస్తే మనము డైరెక్ట్గా స్కిన్ పెడితే కొంచెం కాలుతుంది. ఎంతమందికి ఇది తెలుసు అనేది కమెంట్ చేయండి. మేమైతే చిన్నప్పుడు మా మమ్మీ కొట్టమంటే ఖచ్చితంగా ఇదే చేసేవాళ్ళం. ఆ గింజల్ని దాచి పెట్టుకొని కూడా ఇలానే ఎవరికైనా కావాలంటే సురుకు పెట్టేవాళ్ళం.
ఇలా మొత్తం కుంకుడుకాయలు అన్నీ ఇలా కొట్టేసుకోవాలి. అయితే కుంకుడుకాయలు ఇలా కొంచెం బాగా డ్రై అయిపోయినాయి ఉంటే కొడితే మనకు ఘాట్ వస్తుంది. సో మనము ముక్కుకి ఏదన్నా మాస్క్ లాంటిది వేసుకుంటే మనకు అంత ఘాట్ రాదు. ఇది నా దగ్గర ఉన్నాయి, కొంచెం పచ్చిగానే ఉన్నాయి, మరీ అంత డ్రైగా లేవు. సో అంత ఘాట్ అయితే లేదు నాకు. సో ఇలా అన్నీ ఖచ్చితంగా గింజలు అయితే తీసేసుకొని సైడ్కి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకోవాలి. మనకు ఎంత పెద్ద వీలైతే అంత పెద్ద బౌల్ వేసుకోండి. ఇందులో కుంకుడుగాయలు, అలానే షీకకాయలు, అలానే ఉసిరికాయలు, మీకు డ్రై దొరికితే అవి కూడా వేసుకోవచ్చు. అలానే మందార పూలు, మందార పాకులు, మంచిగా ఫ్రెష్ దొరికితే మందార పూలు ఓకే, లేదు అంటే కొంచెం డ్రై చేసి కూడా మనకు దొరికినప్పుడు డ్రై చేసి పెట్టుకుంటే ఇలా యూజ్ అవుతుంది. అలానే మందార పాకులు కూడా, ఇవన్నీ మంచిగా సిల్కీగా హెయిర్ కావడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. అలానే హెల్తీగా కూడా ఉపయోగపడతాయి. ఇలా అలవీరాని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. లేదు అంటే మీరు లోపల జెల్ కూడా తీసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఒక్కసారి వాష్ చేసుకోండి. వాష్ చేసేసుకొని తర్వాత వాటర్ అన్ని నింపేసి మనకు కొంచెం మునిగే వరకు వేసుకోవాలి వాటర్ అనేవి. నాకు ఇక్కడ గిన్నె అనేది చిన్నగా అయిపోయింది, మరీ పెద్దగా పెట్టుకోవచ్చు. ఇలా కొంచెం ప్రెస్ చేస్తే వాటర్ అనేది మనకు కనిపించాలి. అప్పటి వరకు వాటర్ వేసుకొని పెట్టేసుకోండి. ఇదంతా నైట్ అంతా హోల్ నైట్ పెట్టేసుకోవాలి. మెంతులును ఫ్లాక్స్ సీడ్స్ కూడా ఇంకొక గిన్నెలో వేసి నానబెట్టేసి పెట్టుకోండి. రెండింటిని ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలి. ఇక్కడ చూసారా, నెక్స్ట్ డే మార్నింగ్ ఇదైతే మనకు మంచి కలర్ వచ్చేసింది. మందార పువ్వులు కానీ అలానే మన కుంకుడుగాయలు అన్నీ కలిసాయి కాబట్టి మంచి కలర్ అయితే మనకి షాంపూ అయితే కింద లిక్విడ్ వచ్చింది. అయితే ఇందులో మొత్తము సారం అయితే మొత్తం బయటకు రాదు, కొంచెం అందులోనే ఆకులలో అలానే ఉండిపోతుంది. సో దీన్ని స్టవ్ పైన పెట్టేసి మంచిగా ఉడకపెట్టేయాలి. దాంట్లో ఉన్న సారం అంతా బయటకు రావాలంటే ఇలా మంచిగా కుక్ చేయాలి. ఇది నాకు 30 మినిట్స్ కరెక్ట్గా పట్టింది. మంచిగా అంటే మనకు తెలిస్తే ఎలా అంటే కొంచెం మనకి ఇవన్నీ మెత్తగా అయిపోతాయి. మనకు ఈ కుంకుడుకాయలు కానీ లేదా మనకి షీకకాయలు కానీ ఉసిరికాయలు అన్నీ కొంచెం సాఫ్ట్గా అయిపోతాయి. ఈ మందార పువ్వు ఆకు కూడా అంత దగ్గరకు వచ్చేస్తాయి. ఉడికిపోయినాక మనకు డిఫరెన్స్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఇక్కడ చూసారా, మనం ఉడకపెడుతుంటేనే మంచిగా షాంపూ పైన మంచిగా వస్తుంది. అయితే ఇది మన నార్మల్ షాంపూస్ లాగా కాదు. మన నార్మల్ షాంపూ ఏంటంటే ఒక్కసారి పెట్టుకోగానే మనకు జిడ్డంతా వదిలిపోతుంది. కానీ ఈ షాంపూ ఏంటంటే ఒకటికి 2 సార్లు పెట్టుకుంటేనే మనకు జిడ్డు బాగా వదిలిపోతుంది. చూసారా, ఇక్కడ మంచిగా దగ్గరకు వచ్చేసింది. ఉడికిపోయినట్టు మనకు తేడా తెలుస్తుంది, కొంచెం సాఫ్ట్ అయిపోతాయి కాబట్టి.
ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసుకోవాలి. వేడి మీద మనం అస్సలు టచ్ చేయొద్దు దీన్ని. దీన్ని సైడ్కి పెట్టేసి చల్లారనివ్వాలి. అలానే మెంతులు అలానే ఫ్లాక్స్ సీడ్స్లలో వాటర్ వేసుకోవాలి. దీంట్లో కొన్ని వాటర్ అనేది ఎక్కువగానే వేసుకోవాలి. ఇంకొక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసి మంచిగా కలుపుతూ మనకు ఒక ఇట్లా పాకం లాగా కనిపిస్తుంది. కొంచెం పాకం లాగా వస్తుంది జిగురు జిగురుగా అన్నప్పుడు దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లేదంటే మరీ చిక్కగా అయిపోతుంది. చూసారా, ఇలా కొంచెం స్ట్రింగ్ కన్సిస్టెన్సీలో వస్తుంది చిక్కగా. ఇలా కొంచెం ఉడకబెట్టడం వల్ల దాంట్లో ఉన్న మంచి సారం అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారాక, అంటే కొంచెం గోరువెచ్చగా ఉండాలి, అప్పటి వరకు సైడ్కి పెట్టేసి పెట్టుకోండి. ఇలా కొంచెం గోరువెచ్చగా అయిపోయాక మంచిగా చేతు పెట్టి మీకు ఎంత వీలైతే అంత ఇలా గట్టిగా పిసుక్కుంటూ అందులో ఉన్న జ్యూస్ అంతా బయటకు తీసేయాలి. మనము ఎంత బాగా ఇలా చేసుకుంటే అంత బాగా వస్తుంది. లేదు మాకు ఓపిక లేదంటే మిక్సీలో వేసుకోవచ్చు, కానీ ఎలానో కూడా చెప్తాను నేను, లాస్ట్ వరకు చూసేయండి. ఇలా ఎంత వీలైతే అంత అయితే పిసుక్కుంటూ చేసేసుకోండి. అయితే చూసారా, చూస్తుంటేనే మంచి కలర్ వచ్చేసింది. అలానే పైన నురుగ చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది ఒక్కటే మనకు హెల్దీగా హెయిర్ రావాలంటే సరిపోదు, మనం తినే ఫుడ్ కూడా అంతే హెల్దీగా ఉండాలి. మనం అంతా ఇన్స్టాంట్ ఫుడ్ కానీ ఇన్స్టాంట్ షాంపూస్ కానీ అన్నిటికీ ఇన్స్టాంట్గా అలవాటు పడిపోయాం. కొంచెం కష్టపడితే మనం హెల్దీ లైఫ్ స్టైల్ అయితే లీడ్ చేసుకోవచ్చు. ఇలా మీకు ఎంత వీలైతే అంత అయితే చేసేసుకోండి. ఇప్పుడు ఇంకో గిన్నెలో ఇలా స్టెయినర్ పెట్టి మొత్తం అంతా స్టెయిన్ చేసేసుకోవాలి. మనకు ఈ ఆకులు నుంచి ఎంత లిక్విడ్ వస్తుందో అంత వీలయ్యేంత వరకు ఇలా ప్రెస్ చేసుకుంటూ తీసేసుకోండి. మరీ ఎక్కువ కష్టపడని అవసరం లేదు. మీకు ఎంత వీలైతే అంత షాంపూని అయితే తీయడానికి ట్రై చేయండి. ఇక్కడ నాకు 2-3 టైమ్స్ ఈ ప్రాసెస్ అయితే చేయాల్సి వచ్చింది, ఎందుకంటే నేను తీసుకున్న క్వాంటిటీ ఎక్కువ కాబట్టి ఇలా 2-3 టైమ్స్ చేయాల్సి వచ్చింది. మీకు అందులో ఆకులలో వాటర్ కానీ ఏది ఉండకుండా చూసుకోండి. కుంకుడుగాయలో వాటర్ అనేది లేకుండా మొత్తం దాదాపు స్టెయిన్ చేసేసుకోండి. మిగతాది ఉన్నా పర్లేదు. ఇదంతా తీసుకున్నాక ఇప్పుడైతే దాన్ని వేస్ట్ చేయకుండా సైడ్కి పెట్టేసుకోండి. మనకు ఇదంతా మళ్ళీ మనం యూస్ చేసుకోవచ్చు. ఈ ఆకులు కుంకుడుగాయ ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ మిశ్రమాన్ని పడేయకుండా అలానే సైడ్కి పెట్టి పెట్టండి.
ఇప్పుడు మనము ఆల్రెడీ మెంతులు ఫ్లాక్స్ సీడ్స్ కూడా ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా చల్లగా అయిపోయింది. దాన్ని కూడా స్ట్రెయిన్ చేసేసుకుందాము. అయితే ఇది కొంచెం చిక్కపడింది. మనం వాటర్ అనేది అస్సలు యాడ్ చేయొద్దు. మనకు కింద ఆల్రెడీ మనము ఈ షీకాకాయల నుంచి తీసుకున్న ఆ రసం ఉంది కదా, అందులోనే కొంచెం డిప్ చేయండి. లేదు అంటే పైనుంచి కొంచెం ఆ షాంపూని అయితే వేసి ఇలా మిక్స్ చేసుకోండి. నాకు థిక్గా అయిపోయినా కానీ అదే యూజ్ చేశాను. అస్సలు మళ్ళీ మనం ఎక్స్ట్రా వాటర్ అనేది యాడ్ చేయొద్దు. దీనివల్ల మనకు జిగురుతనం, ఇందులో ఉన్న సారం అంతా బయటకు వచ్చేసాక చూసారా షాంపూ ఎంత బాగుందో, చాలా థిక్గా కూడా ఉంది. ఒకవేళ మీకు థిక్గా లేదు అనిపిస్తే ఈ ప్రాసెస్ అయితే ప్రిపేర్ చేసుకోండి. నేను ఇక్కడ కొంచెం కొంతమందికి ఈ స్మెల్ అనేది పడదు, సో ఇక్కడైతే నేనైతే కొంచెం రోజ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. లేదు అంటే కొంచెం ఏదైనా ఎసెన్స్లు కానీ అవి ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం రోజ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. అందరికీ ఈ కుంకుడుకాయ స్మెల్ అనేది పడదు కాబట్టి ఇలా ఒక్కసారి కలిపేసుకోండి. అంతే, మన షాంపూ అయితే రెడీ అయిపోయింది. అయితే మనము ఆల్రెడీ తీసి పెట్టుకున్న ఆ కుంకుడుకాయ అదంతా ఉంది కదా వేస్టేజ్, ఆ వేస్టేజ్ అయితే మనం అస్సలు పడేయకూడదు. ఇప్పుడు దాన్ని ఇలా మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసి అందులో కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ దాకా వాటర్ అయితే యాడ్ చేసుకోండి, అంటే చిన్న గ్లాస్. ఇప్పుడు దీన్ని ఇలా మంచిగా బ్లెండ్ చేసుకోండి. కొంచెం బ్లెండ్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చేసుకోండి, ఎందుకంటే మనకు షాంపూ కదా, అది కొంచెం పైకి ఎగిరే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు దాన్ని కూడా ఇలా స్టెయిన్ చేసేసుకోండి, మంచిగా ఇంకా థిక్గా వస్తుంది. ఫైనల్గా మనకు ఈ పిప్పి మాత్రమే మిగులుతుంది, మనకు వేస్టేజ్ అనేది అస్సలు ఉండదు ఇందులో. ఈ పిప్పిని కూడా మనం అస్సలు పడేయకుండా మనకు బోళ్ళు క్లీన్ చేయడానికి, లేదంటే ఇత్తడి పాత్రలు క్లీన్ చేయడానికి, వెండి పాత్రలు క్లీన్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. చూసారా, ఇక్కడ షాంపూ అయితే మంచిగా రెడీ అయింది. ఒకవేళ మీకు థిక్గా లేదంటే ఇంకొంతసేపు స్టవ్ మీద పెట్టుకోవచ్చు. చూసారా, పిప్పి మాత్రం ఇది మాత్రమే మిగిలింది. ఫైనల్గా దీన్ని అయితే ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసి స్టోర్ చేసుకోవచ్చు. అయితే మనము నార్మల్గా ఒక 10 డేస్ సరిపడంత చేసుకుంటే బయట పెట్టుకోవచ్చు. లేదు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోండి. ఒక 1 అవర్ ముందు తీసి బయట పెట్టుకొని తర్వాత స్నానం చేసుకోవాలి. ఎందుకంటే చల్లగా ఉన్నా కానీ మనకు తొందరగా తల పట్టేస్తుంది. అలా కాకుండా చల్లగా అయ్యాక యూస్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.